హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను ఉసిరికాయతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఈ ఉసిరికాయ తినడం వల్ల అయితే చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఫైబరు, అలానే vitamin C, vitamin B five and B six ఎక్కువగా ఉంటాయి. అందులోనూ ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ ఇష్యూ ఉన్న వాళ్ళైతే ఇది తినడం వల్ల మంచిగా యూజ్ ఉంటుంది. అలానే కొలెస్ట్రాల్, అలానే బ్లడ్ ప్రెషరు, బ్లడ్ షుగర్స్ అనేవి ఇవి తినడం వల్ల తక్కువగా ఉంటాయి. అలానే వెయిట్ మేనేజ్మెంట్కి అయితే బాగా యూజ్ అవుతాయి. ఇన్ని మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఇవి తినడం వల్ల అయితే మంచిది కదా. ఇలా పచ్చళ్ళే కాకుండా ఒట్టివే తిన్నా పర్లేదు, లేదంటే రైస్లో కానీ ఎందులోకైనా మిక్స్ చేసుకొని రెసిపీస్ చేసుకొని తిన్నా ఓకే. తప్పకుండా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ఉసిరికాయల్ని బాగా వాష్ చేసేసుకొని అస్సలు తేమ లేకుండా డ్రై క్లాత్తో బాగా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే నిమ్మపండు సైజంతా చింతపండుని వాష్ చేసుకొని ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల చింతపండు అనేది బాగా గుజ్జుగా అయిపోతుంది. తర్వాత అయితే పాన్ పెట్టుకొని ఒక స్పూను ఆవాలు, తర్వాత హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ మరీ ఎక్కువ కాకుండా దోరగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత అయితే తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సర్ జార్లో చింతపండును అయితే గుజ్జు తీసి పెట్టుకున్నా పర్లేదు, లేదంటే అందులోని డస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకొని నానబెట్టేసుకున్నాక ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న మెత్తటి పేస్ట్ లాగా సరిపోతుంది. లేదు మేము గుజ్జే తీసుకుంటామంటే ఆ విధంగా చేసినా పర్లేదు. తర్వాత అయితే ఇక్కడ పాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి.
ఒక కప్పు ఉసిరికాయలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా వేడవనివ్వాలి. వేడయ్యేంత వరకు ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటికైతే మధ్య మధ్యలో నైఫ్తో ఘాట్లు పెట్టేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఆయిల్లో కూడా బాగా ఫ్రై అవుతాయి. అలానే మనము ఊరగాయలో బాగా ఊరిపోయి లోపల వరకు ఆ మసాలా అంతా వెళ్ళి టేస్ట్ కూడా బాగుంటాయి తినేటప్పుడైతే. ఘాట్లు పెట్టేసుకొని ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి అటు ఇటు. మొత్తం ఈవెన్గా ఫ్రై అయిపోతాయి బాగా. చూడండి, ఇక్కడ నేను ఫోర్క్తో చూపిస్తున్నాను కదా, లోపలికి మనము ఫోర్క్ పెట్టంగానే దిగిపోవాలి, అంతవరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మంటను సిమ్లో పెట్టుకొని ఇదే ఆయిల్లోనే పోపు పెట్టేసుకుందాము. ఒక పావు స్పూను ఆవాలు, తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర వేసుకొని ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఇందులో బాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడం వల్ల అస్సలు స్మెల్ అనేది లేకుండా టేస్ట్ భలేగా ఉంటుంది. వెల్లుల్లి వేసిన తర్వాత అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, చింతపండు గుజ్జును వేసేసుకొని కలుపుతూనే ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేదంటే అడుగంటేస్తుంది చింతపండు త్వరగా. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. కాసేపటికి ఆయిల్ చింతపండు అనేది సెపరేట్ అయిపోతుంది. అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇప్పుడైతే ఇందులోకి స్టవ్ ఆపేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఇది వేడిగా ఉంటుంది కాబట్టి పసుపు వేసాక పచ్చివాసన అయితే ఏమి ఉండదు. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అయితే ఇప్పుడు బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోనే మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడైతే కారం అనేది కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పికిల్స్కి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ కారం, అలానే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ స్పూన్తో టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేసాక ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్టు, కారం మొత్తం మనం వేసుకున్న మెంతి పొడి మొత్తం అంతా ఉసిరికాయలకు పట్టేలాగా మిక్స్ చేసేసుకున్నాక మనం పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మొత్తం బాగా కలిసిపోవాలి. ఆ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఈ పచ్చడి అయితే మినిమం ఒక త్రీ డేస్ ఉంటే బాగుంటుంది. వెంటనే అయితే టేస్ట్ అనేది మరి అంతగా ఉండదు. ఈ విధంగా అయిన తర్వాత అయితే ఒక త్రీ డేస్ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా ఏదైనా బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇందులోనే ఉంచేసాను. తర్వాత త్రీ డేస్ తర్వాత అయితే చూడండి బాగా ఊరిపోయింది. ఈ పచ్చడిని అయితే ఇప్పుడు నేనైతే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే వేడి వేడి అన్నం తీసుకొని ఇందులోకైతే ఈ పచ్చడి అలానే ఉసిరికాయ వేసుకొని ఇప్పుడు ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ బాగా కలుపుకొని ముద్ద చేసుకొని తింటే ఉంటుందండి. అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, మాటలు లేవు అసలు. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. పచ్చళ్ళు నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందులోనూ వేడి వేడి అన్నంలోకి భలే ఉంటుంది కదండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇదైతే అద్భుతంగా ఉంది అసలు. ఈ విధంగానే మనము మామూలుగా పికెల్స్ కలుపుంటాం కదా, ఆ బౌల్లో వేసేసుకొని రైస్ మొత్తం ఒకసారి కలిపేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాకైతే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe to my channel.